అనగనగా రామాపురం అని ఒక ఊరు ఉన్నది. దానిలో కనకయ్య అనే పాల వ్యాపారి ఉన్నాడు. అతను అత్యాశపరుడు, పరమ పిసినారి కూడా. ఎక్కువ డబ్బు సంపాదించాలని ఆశ కలిగి అందరికీ తెలియకుండా పాలల్లో కల్తీ చేస్తూ రోజు పాల వ్యాపారం చేసేవాడు. ఒకరోజు ఆ ఊరి పెద్ద అయిన ఒక ఆయన ఇంట్లో శుభకార్య నిమిత్తం పాలు సరఫరా చేశాడు. ఆశ కొద్దీ రోజు కన్నా ఎక్కువ డబ్బులు రావాలని ఆ రోజు పాలల్లో ఎక్కువ కల్తీ కలిపాడు.
మరి ఆ తర్వాత ఏం జరిగింది బామ్మ?
ఆ పాలల్లో ఎక్కువ నీళ్లు కలిపి ఆశ కొద్దీ తీసుకెళ్ళి ఉదయాన్నే ఆ పెద్ద ఆయన ఇంట్లో పాలు పోసాడు. అప్పుడు అది తిన్న అతిథులందరికీ అస్వస్థత గురయ్యారు.
అయ్యయ్యో!
వెంటనే ఆ పెద్ద ఏం తెలియనట్లున్నావు, పాలల్లో ఏం కలిపావు, అందరికీ అస్వస్థత గురయ్యారు అని చెప్పాడు.
మరి ఆ తర్వాత ఏం జరిగింది బామ్మ?
ఆ ఊరు పెద్ద ఆ పాల వ్యాపారి కనకయ్యని ఒక మహారాజు గారి దగ్గర తీసుకెళ్ళాడు. ఆ మహారాజు గారు కొన్ని పరీక్షలు పెట్టారు. కొన్ని పరీక్షలు పెట్టి ఆ కొంతమంది పాల వాళ్ళందరినీ కోటకు పిలిపించాడు మహారాజు గారు. పాల వ్యాపారి పాల నాణ్యతను పరీక్షించమని కోరాడు.
అప్పుడు ఏం జరిగింది?
మహారాజు గారు పాలవాళ్ళని కోటకు పిలిపించారు. కొంతమంది పాలవాళ్ళని కోటకు పిలిపించి పాలల్లో నాణ్యతను పరీక్షించమని కోరారు. వాళ్ళు పాలల్లో కల్తీ ఎంత జరిగింది అని పాలను పరీక్షించారు. కనకయ్య పాలల్లో ఎక్కువ నీళ్లు కలిపి ఎక్కువ కల్తీ కలిపాడని తెలిసింది. తెలిస్తే కనకయ్యకు 100 గుంజీళ్ళు జరిమానా విధించాడు మహారాజు గారు.
బాబోయ్, 100 గుంజిళ్ళ!
అది కనకయ్య తన వల్ల కాదని ఇంకో పరీక్ష పెట్టమని, ఇంకో ఏదైనా కోరమని కోరాడు. అప్పుడు మహారాజు గారు 10 లీటర్లు పాలు తాగమన్నాడు కనకయ్యని. గుంజళ్ళ కన్నా ఇదే బాగుందనుకుని 10 లీటర్లకి పాలు తాగుదామని ఒప్పుకుని పాలు తాగటం మొదలుపెట్టాడు. అప్పుడు సగం పాలు తాగాక కనకయ్య గుడ్లు తేలేశాడు.
భలే భలే!
దీంతో ఇంత ముందున్న గుంజీళ్ళే తీస్తే సరిపోతుందనుకుని గుంజీళ్ళు తీస్తానని ఒప్పుకున్నాడు. గుంజీళ్ళు తీయడం మొదలుపెట్టాడు. సగం గుంజీళ్ళు తీయంగానే బోరుమన్నాడు కనకయ్య.
అయ్యయ్యో!
ఇలా ఉండంగానే మారు మాట్లాడకుండా అయ్యో రెండు శిక్షలు చేయలేకపోయాడు, ఇంకొక జరిమానా ఏదైనా ఉంటే ఇంకొక శిక్ష ఏదైనా ఉంటామని వేయమని కోరాడు మహారాజు గారిని. అప్పుడు కనకయ్యకు మహారాజు గారు 1000 వరహాలు జరిమానా కట్టమని చెప్పాడు. అప్పుడు కనకయ్య జరిమానాకు ఒప్పుకుని జరిమానా కట్టాడు. అప్పుడు ఊరు వారంతా కనకయ్య తగ్గ శిక్ష పడిందని అందరూ ఆనందం.
సరే, చాలా బాగుంది కదా.
పిల్లలు, ఈ కథలో నీతి ఏంటంటే అత్యాశకు పోతే తగిన శిక్ష పడుతుందని తెలుసుకున్నాం. అందుకోసమని మనం ఎప్పుడూ అత్యాశకు పోరాదు.
బాగుంది బామ్మ.